హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel Bhogoji Mahesh Arc Welder. Friends, మన ఛానల్లో మిత్రుడు అడిగాడు, ఒక టాటా డురాషైన్ అలాగే టాటా ఇన్ఫినియా ఒక రెండు రేకులలో మనకి ఏది ఫస్ట్ క్వాలిటీ, అలాగే టాటా ఇన్ఫినియా రేకు రేటు ఎంత పడుతుంది అన్న ఒక రేకు చెప్పడని అడిగాడు. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. టాటా బ్లూస్కోప్ స్టీల్ డురాషైన్ అలాగే టాటా బ్లూస్కోప్ స్టీల్ ఇన్ఫినియా ఇక రెండు కంపెనీ రేకులు ఉంటాయి ఫ్రెండ్స్. మనకు టాటాలో మనకు ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి టాటా డురాషైన్, సెకండ్ వచ్చేసి టాటా ఇన్ఫినియా. ఈరోజు మరి ఈ వీడియోలో ఈ రేక్ కూడా మనకు బెస్ట్ క్వాలిటీ ఫ్రెండ్స్. కాకపోతే టాటా డురాషైన్ రేక్ కన్నా ఈ యొక్క రేకు రేటు కొంచెం తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ యొక్క రేకు కంపెనీ వచ్చేసి ఇన్ఫినియా. టాటా బ్లూస్కోప్ యొక్క రేకు మందం వచ్చేసి 0.50 mm. ఒక రేకు అల్యూమినియం జింక్ కోటింగ్తో వస్తుంది ఫ్రెండ్స్, ఐఎస్ఐ మార్క్తో వస్తుంది. ఈ యొక్క రేకు మందం వచ్చేసి 0.50 mm. ఈ యొక్క రేకు వెడల్పు అయితే 3.5 ఫీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క రేకు రన్నింగ్ ఫీట్కి వచ్చేసి 200 రూపాయలు పడుతుంది. 14 ఫీట్ల పొడుగుల రేకు వచ్చేసి 2800 రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో నేను మీకు ఉపయోగపడుతుంది అనే ఆలోచనతో చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో నేను జగిత్యాల నుండి చేస్తున్నాను. 2023 డిసెంబర్ 31వ తారీఖు చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో మీకు ఉపయోగపడితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అందరికీ చాలా షేర్ చేయండి. వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదాలు.